మా రాష్ట్ర స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి వరకు అందరూ కష్టపడి నీతి నిజాయితీతో పనిచేసి ఎవరికి ఏం జంకకుండా, భయాలకి బెదిరింపులకు భయపడకుండా చేస్తే చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రి చేసుకునే టైం వచ్చిందని మొదటి నుంచి మా బాకులాడి కష్టపడి చేస్తే ఈరోజు విజయాన్ని అందుకున్నాము. కాబట్టి మా మండల నాయకులు, మా గ్రామ స్థాయి నాయకులకి, అందరికీ, మా గ్రామ ప్రజలకి, అన్ని కాలనీ వాళ్ళకి మొత్తానికి హృదయపూర్వక వందనాలు తెలుపుతున్నాము. వాళ్ళ మా కష్టాన్ని ఫలించి వాళ్ళందరూ ఓటు చేయబట్టి మా ఊర్లో 500 చిలుకు పైన మెజార్టీ సాధించబడింది. దాంట్లో నేను, విజయరాఘవన్, శ్రీధరు అందరూ కృషి చేసి మొత్తం కష్టపడ్డాము. అందరూ గ్రూపులు కాకుండా అందరం కలిసి చేసాము. ఈ విజయానికి కారణం మా ఊర్లో పెద్ద పెద్ద మాటలు చెప్పి ఎమ్మెల్యే కాడు 700, 800 చెప్పే నాయకులు ఉన్నారు. మా ఊర్లో అసలు ఎంత జీరో అన్నారు, ఆయన వెళ్ళిపోయాడు, ఈయనకి ఓటు లేదు, ఆయన ఏం పనికిరాడు అని చెప్పి చెప్పిన నాయకులు ఉన్నారు. ఈ అన్నిటిని ఎదుర్కొని 500 పైన మెజార్టీ ఇచ్చాము. దీనికి అందరికీ మా ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇక నా ఎమ్మెల్యే గారు చెప్పాలి, ఆయన పోకళ్ళు చాలా వరకు ముదిరిపోయి ఆయన ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాకుండా ఎవరెవరిని తీసుకొని కేవలం ఆయన జగన్ నాకు ఇచ్చేసాడు గ్రావెలు ఇసుక దందా చేసుకొని బతికేస్తే నాకు డబ్బు ఉంది, ఎవరు చేస్తాడని ఇప్పుడు డబ్బులు పెట్టాడు కదా. అందరూ అడకన అవుతుంటే మేము ఇచ్చినాం సందాలు, మేము పెట్టుకొని చేసినాం ఎలక్షన్. అలాంటి ఆయనకి కళ్ళు కనపడక బాగా బూడుకోపోయి అసలు ఎవరు జనాలనే వాళ్ళని లెక్క చేయకుండా ఏకపక్షంగా మాట్లాడుతూ ఎవరు చెత్త నా కొడకలని ఇద్దరిని పెట్టుకొని చేసుకొని వచ్చి ఈరోజు అతనికి ప్రతిఫలం కనపడింది. కాబట్టి ఈరోజు ఘోర పరాజయం పోయాడు. కాబట్టి జాగ్రత్తగా తెలుసుకొని ఎప్పుడైనా మసలాలని గుర్తు చేస్తున్నాం. ఈ వైసీపీ వచ్చిన కాడి నుంచి అభివృద్ధి అంటూ ఏమీ లేదు. ఏదో డబ్బులు పంచుకోవటాలు చేసుకోవటాలు తప్ప గ్రామ అభివృద్ధి ఏమీ లేదు. ఈ పంచాయతీ వచ్చినా కానీ ఇరగదీసింది ఏమీ లేదు. మొత్తానికి గ్రామంలో 15 సంవత్సరాల నుంచి మన హరిజన వాడ దాకా ఊరు దగ్గర నుంచి కాలువ, పారుదల కాలువ పూడిపోయి పంటలు పండేదానికి నీళ్లు ఇబ్బంది పడతా ఉంటే దాన్ని సిమెంట్ కాలువ చేయమని ఈ ఎమ్మెల్యేని పదే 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 3 సార్లు అడిగితే, అన్నా నువ్వు అడగవాకు, నువ్వు చేస్తాను, నువ్వు అడగవాకు, 10 మందిలో చేస్తానని కూసినోడు ఒక్క పని కూడా చేయలే. ఆ గ్రామంలో ఆ కేంద్రమైన ఆయన మోడీ గారు ఇచ్చిన ఇవి బట్టి ఆ సిమెంట్ రోడ్లు ఆయన వేసాడు. ఈయన చేసింది బొక్కలే. ఆయన వేమిరెడ్డి ఇచ్చిన ఈ వాటర్ పథకాలు తప్ప ఈయనేమీ చేయలేడు. నేను చేశాను నేను చేశాను చెప్పుకోవడం కానీ ఏమీ చేసింది ఏం లేదు. ఆయన సంపాదించుకునే చూసుకోవడం తప్ప ఏం చేస్తాడు? నాకు డబ్బు ఉంది ఇక్కడ కొనేస్తా ఉన్నాడు. పాపం కొన్నాడు, అయినా ప్రయోజనం కాల. జగన్ చేయాల్సిన పనులు బాగా చేశారు, అందరూ ఆలోచించారు, అందరూ చూశారు, నీ తత్వాన్ని గమనించారు. నువ్వు ఎవరిని ఉండించుకోవాలో ఎవరు పోగొట్టుకోవాలో నీ వ్యవహారం ఏందో అంతా అర్థం చేసుకొని నీకు తగిన బుద్ధి చెప్పారు.
ఇప్పుడు వచ్చిన మా ప్రభుత్వం
ఈ మెజార్టీతో గెలిచారు, ఆమెకు మా అభినందనలు తెలుపుతున్నాము. కానీ ఆమె కూడా అభివృద్ధి పనులు అనేది గమనించి మేము అనవసరమైన ఏమి చెప్పము, గ్రామం సంబంధించినవి చెప్తాము. అన్నిటి కూడా ఆమెను పట్టుకొని మేము మా గ్రామాన్ని మళ్ళీ అభివృద్ధి ప్రథంలో తీసుకొచ్చి సక్రమంగా ఏ వసతులు ఏమి ఉన్నాయో అవన్నీ చూసుకొని అన్నీ చేయించుకుంటాం. మేడం గారితో సైకితగా అందరం కలిసి పనిచేసుకుంటాం.
ప్రజలకి అందరికీ నమస్కారం. బంపర్ మెజారిటీతో మన నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన దంపూరు గ్రామంలో కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయినాయి. ఏదో చేసామని చెప్పుకున్నా అవన్నీ చేసింది ఏం లేదు. ఇప్పుడు అంతకుముందు గతంలో జరిగిన పోలంరెడ్డి ప్రభుత్వంలో చేసినవన్నీ ఆగిపోయిన పనులన్నీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వంలో మేము చేసుకుంటామని, మేడం గారికి సహకారంతో చేసుకుంటామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము.
మేడం సహకారంతో
అదేవిధంగా ఈ మధ్య ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా కొంతమంది మన దంపూరు గ్రామంలో కొంతమంది మాట్లాడడం జరిగింది. 5 సంవత్సరాలు కనపడలేదు, కోటీశ్వరులు కోట్లు పడగెత్తనంలో వచ్చారు, ఇటు వచ్చి ఇటు వెళ్ళిపోయారు అని చెప్పడం జరుగుతుంది.
అట్లా వచ్చి అట్టా వెళ్ళిపోయిన వాళ్ళు.
ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోయారంటే మన ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఎన్నిసార్లు వచ్చారు మన దంపూరు గ్రామానికి, మన ఊరికి ఎన్నిసార్లు వచ్చారు, మనకి ఏమేమి పనులు చేశారో ఒకసారి మీరు తెలుసుకోవాలా.
ఎంత మాత్రం అభివృద్ధి చేశాడు.
అదేవిధంగా 2019లో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఓడిపోయిన తర్వాత కూడా ప్రతి అడుగు బాదుడే బాదుడు కార్యక్రమానికి గౌరవ సభకైతేనేమి, ప్రతి అడుగు ప్రజల కోసం అయితే దినేష్ రెడ్డి గారు చేపట్టిన పథకాలు అన్నిటికీ ప్రతి ఒక్కదాన్ని 4 సార్లు 5 సార్లు దంపూరు గ్రామానికి రావడం జరిగింది. అదే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎన్నిసార్లు వచ్చారో, మొన్న ఓట్లు ఎలక్షన్ అప్పుడు వచ్చి ఆయన ఎన్ని గొంతులు తిరిగిపోయాడో ఒకసారి తెలుసుకోవాలి వాళ్ళందరూ. దాని గురించి ఏంటంటే మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మన దంపూరు గ్రామానికి ప్రత్యేకంగా మన ప్రశాంతి మేడం దగ్గర ఇప్పుడు మేము మాట్లాడొచ్చింది మన దంపూరుకి వాటర్ ప్లాంట్ తీసుకొస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. దాన్ని కొద్ది రోజుల్లోనే చేపించి మాట్లాడించడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Please subscribe my channel. Please subscribe my channel.